Hi everyone, this is Ramya Hemanth. Welcome back to our channel Ramya Talks. So ఈరోజు నేను మీకు NEWBORN TUTORIAL ఒకటి బేసిక్ ర్యాప్ అనేది చూపించబోతున్నాను. సో బేసిక్ ర్యాప్ చూపేయాలి అంటే NEWBORN BABY కావాలి కదా. So NEWBORN posing doll అయితే నేను తీసుకున్నాను అనమాట. సో ఈ డాల్ గురించి నేను చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను, డాల్ కొనుక్కోవాలి అండ్ నాకు వీటిపైన డిఫరెంట్ డిఫరెంట్గా క్రియేటివిటీగా చేయాలని చెప్పేసి చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. బట్ ఇప్పటికైతే హేమంత్ కొనిచ్చారనమాట. సో దీని ప్రైస్ డీటెయిల్స్ అని నేను పైన పక్కన స్క్రోల్ చేస్తాను చూడండి. సో చాలామందికి క్వశ్చన్ ఉండొచ్చు, ఇంత ప్రైస్ పెట్టి కొనడం అవసరమా అని చెప్పి. బట్ నేనున్న ఫీల్డ్లో నాకైతే అవసరం అనమాట. Because నాకు కొంచెం క్రియేటివిటీగా చేయాలి అంటే, లేదు అంటే క్లాసెస్ చెప్పాలి అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆన్లైన్ క్లాసెస్ ఇంకా ఆఫ్లైన్ క్లాసెస్కి NEWBORN posing doll అయితే కావాలని చెప్పేసి నేనైతే తీసుకున్నాను అనమాట. సో రెగ్యులర్గా మనకి NEWBORN sections అవుతూనే ఉంటాయి అండ్ ఎవ్రీ టైం నేను డిఫరెంట్ డిఫరెంట్గా పోజెస్ ట్రై చేస్తూనే ఉంటాను. బట్ క్లాసెస్కి మటుకు NEWBORN direct లైవ్లో చేయలేం కాబట్టి సో ఇలా పోజింగ్ డాల్ అయితే మనకి ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి ఇలా అనమాట. సో ఎవరైనా NEWBORN interest ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి, నేర్చుకోవాలి అని అనుకున్న వాళ్ళకి సో చాలా తక్కువ ప్యాకేజెస్లోనే మనం స్టార్ట్ చేస్తున్నాము. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే సో ప్లీజ్ కాంటాక్ట్ చేయండి అండ్ పైన స్క్రోల్ చేస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సో ఇప్పుడైతే నేను మీకు బేసిక్ ర్యాప్ చూపిస్తాను. సో బేసిక్ ర్యాప్లో ఫస్ట్ వచ్చేసి మనకి కొన్ని టెక్నిక్స్ అనేవి తెలిసి ఉండాలి. లైక్ బేబీని పడుకోపెట్టిన తర్వాత మనకి ర్యాప్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో పడుకున్న తర్వాత సో ఇప్పుడు నేను ఎలా అయితే చేస్తున్నానో, సో ఇప్పుడైతే క్లాత్ నేను యూస్ చేస్తుంది జెర్సీ స్ట్రెచీ క్లాత్ అనమాట. సో ఈ క్లాత్ అనేది చాలా స్ట్రెచ్ అవుతుంది అండ్ మనకి ఎటు బేబీకి కూడా చాలా సాఫ్ట్గా, స్మూత్గా, కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ క్లాత్తోని ఫస్ట్ బేసిక్ ర్యాప్ అనేది చూపిస్తాను అండ్ అడ్వాన్స్ ర్యాప్ కూడా నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే వీడియోస్లో కొన్ని కొన్నిగా సింపుల్గా చూపిస్తూ ఉంటాను. సో మీకు ఈజీగా అర్థం అవ్వడానికి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నానని చెప్పేసి ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు అని చెప్పి అనుకుంటాం, కానీ చాలా రిస్క్ అనమాట. పిల్లలతో అంత ఈజీ కాదు చేయడము. సో అందుకే ఇది చాలా ప్రాక్టీస్ అయి ఉండాలి మీకు ర్యాపింగ్ చేయాలి అంటే. సో ఇలాగా మనకి ర్యాప్ చేసిన తర్వాత నేను ఇప్పుడు మీకు పోజింగ్ అనేది ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఇప్పుడు బీన్ బ్యాగ్ పైన నేను బేబీని పోజింగ్ పెట్టి స్టైలింగ్ అనేది చేసి చూపిస్తాను. అండ్ రెగ్యులర్గా మీకు లైవ్లో వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే సో ఇక్కడ మీకు క్లాసెస్ కూడా నేను తీసుకుంటాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. అండ్ రెగ్యులర్గా మీకు చిన్న చిన్న బేసిక్ టిప్స్ అనేది చెప్తూ ఉంటాను. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు కీప్ స్మైలింగ్. Bye bye.